ఇది ఒక సినిమా లాగా కాకుండా ఆంధ్రప్రదేశ్లో రైతుల మనోవేదనను కళ్ళకట్టినట్లు చూపించారు. ఇది ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాసే విధంగా కాకుండా ఉన్నది ఉన్నట్టుగా చాలా న్యాచురల్గా అక్కడ రైతుల బాధలను కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వాళ్ళ బాధలు చూస్తుంటే ఒక రాజధాని, అద్భుతమైన రాజధాని నిర్మించేదానికి నాశనం చేసి పెట్టిన ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ సినిమా మౌత్ టాక్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఒక సెన్సేషనల్ సృష్టిస్తుంది. ఈ సినిమా అద్భుతంగా కనిపిస్తుంది, ఒక కనెక్ట్ అవుతుంది. ఈ చూసే ప్రేక్షకులకి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసే దురాఘాతాలు కళ్ళకట్టట్టు చూపించారు. ఇది ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఈ ప్రభుత్వాన్ని సర్వనాశనం చేస్తారు ప్రజలు. చాలా అద్భుతంగా ఒక క్యాసినో ఒక క్యాసినో గుడివాడలో జరుగుతున్న పేకాట మంత్రిని కళ్ళకట్టట్టు చూపించారు. ప్రతిదీ ఈ ప్రతి సన్నివేశం ప్రజలకు కనెక్ట్ అవుతుంది. ఈ సినిమా ద్వారా ఈ ప్రభుత్వాన్ని దింపడానికి ఇది ఒక సినిమా అద్భుతంగా పనిచేస్తుంది.
త- తప్పులు వాళ్ళు చేసిన తప్పులు గిప్పులు అన్నీ ఏదైతే అన్యాయం జరిగిందో అవన్నీ చేసి నిరూపించి చేర్చారండి. ఏదైనా ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుందండి నా ఒపీనియన్. అది వాస్తవంగా వాళ్ళు అంతమందిని ఎంచిన భూములన్నీ అన్యాయంగా అక్రమంగా చేసేసి, ఎందుకు పనికిరాని బీడు భూములు చేసేసి, అక్కడ ఉన్న వాళ్ళందరినీ మీరు ఎంత దుర్మార్గంగా ఎన్ని రకాలుగా నాశనం చేసి, ఏ విధమైన వాళ్ళు లేని పని నిందలు వాళ్ళ మీద వేసి, అవన్నీ జరిగిన వాస్తవాలే. అయితే అన్ని సినిమాలు అన్నీ చూపించలేరు, అది పబ్లిక్ మెసేజ్ నాకు తెలిసి అయితే అవి జరిగినాయి వాళ్ళు చూపించారు.
అక్కడ ఏపీలో రాజధాని రైతులు భూములు ఇచ్చి ఎంత కష్టపడ్డారు, ఎన్ని తిప్పలు పడ్డారు, ఆ భూములు ఏమైపోయినాయో తెలియక ఆ రోడ్డున పడ్డారు. దాన్ని అంతా ఈ సినిమాలో మనం భానుగారు చూపెట్టడం జరిగింది. అలాగే ఈ మన ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఎంత అవినీతిగా కూరుకుపోయిందో అందరికీ అర్థమైంది సినిమా చూసి. దాన్ని బట్టి సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి రైతు బిడ్డ కూడా సినిమా చూడాలి. రైతే కాదు, అందరూ ఈ దేశంలో ఉన్న ప్రతి రైతు బిడ్డ కూడా సినిమా చూసి రాజకీయ నాయకులు ప్రజలను ఎంత మోసం చేస్తున్నారు, దాన్ని మనం ఎలా వేయాలి అన్న దానిపై సినిమా ఉంది. చాలా బాగుంది.
అంటే సినిమా పరంగా చాలా మటుకి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఒరిజినల్గా జరిగినవి తీశారు సార్. అయితే కొన్ని హీరోలని అవన్నీ కొన్ని క్యారెక్టర్లు కల్పితాలు అంటే స్టోరీ పరంగా జరగాలి కాబట్టి ఎంటర్టైన్మెంట్ కోసం అవి ఒక ఒక దాంతో తీశారు. అన్నీ చాలా మటుకి జరిగినాయి, నిజంగా కరెక్ట్గా జరిగినాయి సార్. ఈ సినిమా ప్రభావం ఆంధ్రప్రదేశ్కి ఓటర్లకి చాలా ప్రభావం ఉంటుంది సార్. ఇది ఎన్నికల్లో చాలా వరకు ఇది చాలా దెబ్బే సార్ అధికార పార్టీకి. అమరావతి మళ్ళీ ముఖ్య ప్రధానమంత్రి కూడా చెప్పారు సార్, మార్చడానికి లేదు అదే అమరావతి అని చెప్పి. దీన్ని నెక్స్ట్ మారిపోదు సార్, చాలా వరకు మళ్ళీ మంచిగా జరుగుతుంది సార్. ఇది.
సినిమా అంటే ఒక సామాజిక బాధ్యత, ఒక బాధ్యత గల పౌరుడిగా సమా సమాజాన్ని చైతన్యపరిచేటువంటి సబ్జెక్ట్తో ముందుకు రావాలనుకున్నాను, వచ్చాను. ఇది రైతులకి న్యాయం జరిగే విధంగా ఈ సినిమా ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తాను. పోస్టర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి, ట్రైలర్ రిలీజ్ అయిన దగ్గర నుంచి ఎప్పుడో కొంచెం స్లో అయినటువంటి అమ అమరావతి అనే ఒక దీన్ని మళ్ళీ ముందుకు వచ్చింది. ఇవాళ నాలుగు రాజధానులను మేము సినిమాలో పెట్టినట్టు రాష్ట్ర ప్రభుత్వమే నాలుగు రాజధానులని మాట్లాడుతుందంటే అది వాళ్ళకి జయం చేకూరినట్టే కదా. ఇది రాజకీయ సినిమా కాదు, రాజకీయంగా ఎవరికో లబ్ధి చేయాలని చేసిన సినిమా కాదు. రైతులకి న్యాయం జరగాలి, ఇది రైతుల కోసం చేసిన సినిమా. ఒక ఒక ఈ దేశ పౌరుడిగా డబ్బు ప్రభావం ఎంత ఉందో చూపించాం. డబ్బు ఒకప్పుడు అందరం కలిసి స్వాతంత్రం ఎలా తెచ్చుకున్నామో డబ్బు ప్రభావం మూలంగా జరిగిపోయే నష్టం ప్రజలందరూ తెలుసుకోవాలి. ఎక్కడి నుంచి తెచ్చిస్తారు ఈ డబ్బు? వాళ్ళ ఇంట్లోంచి అయితే తెచ్చేవారు, మన డబ్బే దోచుకుని తిరిగి మనకే పెట్టుబడి పెడతారు. ఇదే పరిస్థితి జరిగితే క్యాపిటలిస్టులు, గూండాలు, రౌడీలు, దోపిడీదారులు ముందుకు వస్తారు. ఎవరైతే చదువుకున్న వాళ్ళు, మేధావులు లాంటి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. ఇది ప్రజలకు చేటు జరుగుతుంది. ఇది డబ్బు ప్రభావం రా ఎన్నికల్లో రాజకీయాల్లో ఉండకూడదని చెప్పి రా దీన్ని సినిమాని ముగించాం. అది తెలుసుకుని ప్రతి ఒక్కళ్ళు చూడండి ఏ విధంగా చూపించామని చెప్పి. ఇది నలుగురికి మంచి జరగాలి, రాష్ట్రానికి మంచి జరగాలి, దేశానికి మంచి జరగాలని కోరుకుంటున్నాం.
సో రైతులు ఏదైతే కష్టపడ్డారో, రాజధాని రైతులు ఏదైతే కష్టపడ్డారో అది కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఇంకా అక్కడ జరిగిన అక్రమాల్లో కొంతే చూపించారనిపించింది. ఎందుకంటే అది కొంచెం ఎగ్జాజరేషన్ కాదు, సినిమాటిక్గా కొన్ని లిబర్టీ తీసుకున్నప్పటికీ కూడా అక్కడ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, అక్కడ మహిళల మీద జరిగినటువంటి అఘాత్యాలు ఏదైతే ఉన్నాయో స్పష్టంగా చూపించారు. సినిమా వాల్యూస్ చాలా బాగున్నాయి. మ్యూజిక్, ఎస్పెషల్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ ఎమోషన్స్ అన్నీ బ్రహ్మాండంగా పలికినాయి. డైరెక్టర్ ఆయన చెప్పాలనుకున్నది స్పష్టంగా చెప్పాడు అనిపించింది. అండ్ ఫోటోగ్రఫీ అయితే చాలా బాగుందండి, చాలా విలువలతో కూడుకున్నది. అక్కడ రైతులు ఎవరైతే నిజంగా ఇబ్బంది పడ్డారో వాళ్ళే యాక్ట్ చేశారని చెప్తున్నారు. అక్కడ ఎమోషన్స్ ప్రతి సీన్లో కూడా ఎమోషన్స్ యథార్థంగా జరిగినాయి కనిపించినాయి. ముమ్మాటికి ఉంటుందండి. ఎందుకంటే ఈ ఏదైతే అమరావతి ఉద్యమం ఉందో ప్రజలు సహజంగా గుర్తుంచుకోలేరు కాబట్టి, మర్చిపోతుంటారు కాబట్టి ఇది ఒక మేల్కొల్పు. ఈరోజు మేము బయటకు వచ్చే లోపల తెలిసిన విషయం ఏంటంటే హైకోర్టు ఏదో స్టే ఇచ్చిందని తెలిసింది. మేబీ ఆల్రెడీ ఇది ఒక కాపీ చూసారేమో, వాళ్ళు భయపడుతున్నారు. భయం లేదనుకోండి, ఎందుకు విడిచిపెట్టవచ్చు కదా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మీద యథార్థ గాథ మీద జరిగినటువంటి ఈ స్టోరీ ప్రజలు చూస్తారు, నిజాలు గ్రహిస్తారు. అండ్ ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏదైతే అరాచకాలు చేసినాయో తప్పకుండా సమాధానం దొరుకుతుంది. సహజంగా ఆంధ్ర ప్రజలు ఇలాంటి సమయంలో చాలా ఓపికగా ఉంటారండి. వాళ్ళ ఆయుధం ఓటు. ఆ ఓటు వేసే సమయంలో తప్పకుండా ఉపయోగించుకుంటారు. అది కూడా ఒక సీన్ ఉంది దీంట్లో. నాకు తెలిసి ఒక పాజిటివ్ మెసేజ్ అయితే ప్రజలు తీసుకోబోతున్నారు.
ఎక్కడ బోర్ కొట్టలేదు, బాగుంది. ఉన్న నిజాలు తీశారు చెప్పాలంటే. ఆ సినిమాలో ఆశించిన తీర్పు వస్తేనే బాగుంటుంది. డైరెక్షన్ సూపర్, కల్పితాలు అస్సలే లేదు, ఉన్న నిజాలే చేశారు.
రైతు రైతు పడే బాధలు చూపెట్టారు. Super extraordinary. ఉన్నది ఉన్నట్టు సార్, రైతుల వ్యథలు ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it ఈజ్గా చూపెట్టారు. ఎక్స్ట్రాడినరీగా ఉంది సినిమా, హ్యాపీగా ఉంది. అది సినిమా చూసినట్టు లేదు, ఒక రైతుల యొక్క స్థితిగతులు చూసినట్టుగానే ఉంది.
అక్కడ పబ్లిక్ ఎంత వాళ్ళకి ఎంత సాక్రిఫైస్ చేశారు, ఎంత లాస్ అయ్యారు, మొత్తం ఆంధ్రప్రదేశ్ కోసం చేశారు వాళ్ళు. అది ఇప్పుడు దాన్ని వాళ్ళు నాశనం చేశారు అన్న దాని కాన్సెప్ట్ మీద తీసుకొచ్చారు.
కొంతమంది రైతులు, భూములు ఇచ్చిన రైతుల యొక్క వాళ్ళ బాధ, వాళ్ళ యథార్థ గాథ చూపించారు సినిమాలో. ఎటువంటి అవహేళన కానీ ఎవరిని కించపరచడం కానీ జరగలేదు. ఇది ప్రభుత్వానికి రైతులకి మధ్య ఒప్పందం ఎలా జరిగింది, ఏ ఉద్దేశంతో వాళ్ళు భూములు ఇచ్చారు, వాళ్ళు భూములు ఇచ్చిన తర్వాత ఏం జరిగిందనే విషయమే తీశారండి. ఇది జరిగిన కథే, ఎవరిని హేళన చేయాలనో ఎవరిని కించపరచాలనో తీసిన సినిమా అయితే కాదు. బట్ వాళ్ళు పడ్డ బాధలేంటి, వాళ్ళు పొందిన అవమానాలేంటి, వాళ్ళు ఇంకా ఎంత ఎంత దారుణంగా వాళ్ళని ట్రీట్ చేశారు, వాళ్ళు ఎంత దిగజార్చారు రైతులను అనే ఒక్క విషయం మీద ఈ సినిమా తీశారు. Hats off to producer, hats off to director. ప్రతి ఒక్కరూ ఇది ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ప్రేక్షకుడు, ప్రతి ఒక్క వ్యక్తి చూడాల్సిన సినిమా ఇది. మీరు చూడండి, ఒకసారి ఆలోచించండి. ఒక ఫ్రెష్ మైండ్తో వచ్చి చూస్తే అసలు జరిగిన కథ కాబట్టి జరిగింది ఏంటి, ఈ ఒప్పందం ఎలా చేసుకున్నారు, ఆ ఒప్పందంలో ఉన్న కండిషన్స్ ఏంటి, తర్వాత ఎలా ఎలా మార్పు చెందుతూ వచ్చాయి అనేది కరెక్ట్గా కనుక ఆలోచిస్తే ఇది పర్ఫెక్ట్గా అమరావతి ప్రజలకి కరెక్ట్గా సంఘీభావం తెలియజేస్తారండి. ఖచ్చితమైన మంచి సినిమా చూడండి. రైతులు కన్నీటి గాథ, రైతుల బాధలు, రైతుల అవహేళనలు, మహిళల అవమానాలు బాగా చూపించారు. Thank you, thank you.